హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని నేను ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. అయితే ఈరోజు నైట్ నుంచి కూడా ఫుల్ వర్షం అండి. అసలు ఇందాకనే తగ్గిందనమాట. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా 4 అవుతుంది. 1కి 1:30 అలాగా తగ్గిందండి వర్షం అయితేని. చాలా ఫుల్ వర్షం అనమాట. ఇంకా తెలుస్తుంది కదా టెర్రస్ అంతా ఎలా ఉందో. మరి ఈ టెర్రస్ ఇలా ఉన్నదంటే మనం ఇంకా ఇలాగే తరచూ వస్తుంటే వర్షం ఖచ్చితంగా మనం బ్లీచింగు ఎక్కడైతే బాగా నాచు పట్టేసిందో అక్కడ బ్లీచింగ్ వేసి వదిలేస్తే మరలా వర్షం పడినప్పుడు అది క్లీన్ అయిపోతుందండి. ఇదిగోండి, ఈ రోజైతే ఎల్లో మందార అయితే విడిచింది. అయితే రేపైతే ఇంకోండి మొగ్గు విడుస్తుంది. బరువుకి ఇలా వాలిపోయింది అనమాట. కొన్ని కొన్ని మొగ్గలు పడిపోతున్నాయండి, ఈ చమాయింపు ఎక్కువ ఉండిపోయే వర్షానికి పడిపోతున్నాయి. అలానే ఇదిగోండి మన కర్బూజా ఉంది కదా, ఇది కూడా అయిపోయింది. మనకి పాదు పోయింది కదా, ఇంక తీసేసుకోవడమే మంచిది అనుకుంటున్నాను నేనైతే. లేకపోతే ఇంక ఇలాగ ఈ పాదుని ఇలా 2 రోజులు ఉంచేసి అప్పుడు హార్వెస్ట్ చేసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాను. అయితే ఈ వర్షానికి చాలా అందంగా అయితే ఉన్నదండి తోట అయితేని. తొండ అయితే మాత్రం మొగ్గలన్నీ కొరికేస్తుందండి. ఇప్పుడే ఇలా వెళ్ళిపోయింది. అసలు దీన్ని ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. మొత్తం మొగ్గలు, గులాబీ మొగ్గలు అయితే మొత్తం తినేస్తుంది. చూసారు కదా, గులాబీలు అవి చాలా మంచిగా అయితే ఉన్నాయి. అది ఈ రోజు ఇంకా వీడియో తీయటానికి అయితే వచ్చానండి. పొద్దున్న నుంచి అసలు పైకి రావడానికి కుదరలేదు, అసలు తుడవలేదు కూడానండి. ఇంకా నిన్ననే మంచిగా నీట్గా తుడిచి వీడియో తీసాను కదా. అయితే సండే వీడియో తీసాను, మీ మండే మీకు అప్లోడ్ చేశాను. ఇప్పుడు మండే ఈవినింగ్ 4కి తీస్తున్నాను. రేపటికైతే ఈ వీడియో అప్లోడ్ చేస్తానండి. అలా రోజుకొక వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను నాకు ఖాళీ ఉన్నప్పుడు. లేకపోతే ఈ వర్షానికి తీయకపోతే ఇంకా అసలు తీయట్లేదండి. ఓకేనా? మరి రోజు వీడియో ఏంటంటారా, ఫస్ట్ మొక్కలన్నీ ఒకసారి ఇలా చూసేద్దాము. నాతో పాటు మీకు కూడా చూపించేస్తాను. ఇంకా బాగానే ఉన్నాయండి ప్రస్తుతానికి మొక్కలైతే బాగానే ఉన్నాయి. ఇప్పుడు ఇలాగే చెక్ చేస్తాను. ఇంతకుముందు వచ్చి చెక్ చేశాను, ఇంకా కిందకి వెళ్ళి ఫోన్ తీసుకొచ్చి మీకు ఇంకా వీడియో తీస్తున్నాను. ఈ 2 ములంకాయలు అయితే కోసేద్దామండి. ఇంకా అవి మంచిగా ఉన్నాయి కదా, మళ్ళీ ముదిరిపోతాయి, వేస్ట్ అయిపోతాయి కదా. ఇప్పుడు తీసేసుకుంటే బెటరు. అయితే బెండ కూడా ఉన్నాయండి అటు సైడు, చూపించలేదు మర్చిపోయిన. ఇటు సైడ్ అయితే వచ్చేసాను. ఇక్కడ చూసారా ఎంతలాగా అయిపోయింది టెర్రస్. ఇంకా చాలా వర్షాలు పడుతున్నాయి. అయితే ఇక్కడ కూడా ఇదిగోండి, ఇక్కడ కూడా రెడ్ బెండ్ ఉన్నది దీనికి. అలానే ఆ కన్న కూడా మనకి రెండు అయితే కోసే చోట విత్తనాలు కానీ చెప్తాను కదా, ఇదిగోండి అక్కడ రెండు కూడా ఉన్నాయి. అవన్నీ లాస్ట్లో హార్వెస్ట్ చేసి చూపిస్తాను. అయితే ఈ బీర సరిగా ఉండట్లేదండి. ఇదైతే తోడకి సరిగా ఉండట్లేదు, గట్టిగా ముట్టుకున్నామంటే ఇరిగిపోతుంది. ఇలా ఒకసారి చూపిస్తే మనకి వెళ్ళిపోతుంది. ఇది చూసారా ఎలా వెళ్ళిపోయిందో. ఇవ్వండి, ఇవేనండి హోల్స్ పెట్టేసి పురుగులు కనపడుతున్నాయి కదా. ఇదిగోండి ఇలా ఇలా ఉంటాయి. ఈ తోడకైతే ఇది ఇలాగా వెళ్ళిపోతుంది, ఇంకా ఇలా పైకి వచ్చేస్తుంది. ఓకేనండి, మొక్కలన్నీ అయితే ఇలా ఉన్నాయన్నమాట. అటు సైడు రెడ్ బెండ్ కూడా, ఇటు సైడ్ రెడ్ బెండ్ ఉన్నాయి, అటు సైడ్ అయితే నార్మల్ బెండ్ కూడా ఉన్నాయండి. అవి కూడా హార్వెస్ట్ అయితే చేసేసుకుందాము, లాస్ట్లో చేసేస్తాను. ఇక్కడ కూడా తొండ అయితే చిన్న తొండ ఉన్నది. ఇదిగోండి, ఇవి మొత్తం తినేస్తున్నాయి, కొరికేస్తున్నాయి ఎక్కడికక్కడే. ఇవైతే భలే ఉన్నాయి కదండి, కలరు చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇలా ఉన్నాయి మొక్కలు అయితేని. ఇక చాలా అంతే చూపించేసాను అనుకుంటాను వీడియో, మరి ఏమనుకోకండి. ఇంకా అసలు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అటు సైడ్ అయితే వెళ్ళిపోయి ఇంకా ఇదిగోండి మరలా పొట్టలు అయితే రెడీగా ఉన్నాయి హార్వెస్ట్కి. ఈ రోజైతే హార్వెస్ట్ వద్దులండి. ఇదిగోండి ఇక్కడ చూసారా బెండ బాగున్నాయి. ఇవన్నీ కూడా హార్వెస్ట్ చేసి చూపిస్తాను ఇంక మీకు లాస్ట్లోను. అయితే ఈరోజు వీడియో ఏమిటంటారా, నేను మెంతుకూర వేసుకుంటున్నాను కదండి. చాలామంది అంటున్నారు పడిపోతున్నాయి, అంత అలా రావట్లేదు, వాటర్ కూడా వేసినప్పుడు పడిపోతున్నాయి అంటున్నారండి. అవి ఎలా వేసుకోవాలి ఏంటనేది మీకు చూపిస్తాను. నేను వేసుకున్నది ఒక టబ్ ఉంది, అది మళ్ళీ ఒక చిన్న చిన్న వేస్ట్ ట్రేలో కూడా చక్కగా వేసుకోవచ్చు. అవి ఈరోజు వేసి చూపిస్తానండి, ఓకేనా? ఓకేనండి, నేను తీసుకున్న ట్రేలు అయితే ఇవ్వండి. స్వీట్ బాక్స్ ఉంటాయి కదా, ఇవన్నమాట. హోల్స్ అయితే పెట్టుకున్నాను. ఇవి కూడా పడేయకుండా మనం చక్కగా ఆకుకూరలు అయితే చాలా ఈజీగా పెంచుకోవచ్చు. అయితే మట్టి ఇదిగోండి కలిపేసింది మట్టి ఉన్నదనమాట. ఇవి అయితే నింపేసుకుందాము. ఇంకా రెండు వాటిల్లో నింపేసుకుని అప్పుడు నేను ఎలా పెట్టుకుంటున్నాను అనేది మీకు చూపిస్తాను. ఇవిగోనండి అలాగైతే నింపేసాను. ఇప్పుడు మీ ఎదుట నింపాను కదా. అయితే ఇది అన్నీ కలిపి పెట్టుకున్న మట్టేనండి. నేను ఇప్పుడు ఎలా కలుపుకుంటాను అది కొద్దిగా ఉంది, అది చూపిస్తున్నాను మీకు. అయితే ఇప్పుడు వాటర్ అయితే ఇలా వేస్తున్నానండి. ఇలా మనం ఇప్పుడు ఆకుకూరలకి అయితే వాటర్ ఇలానే వేసుకోవాలి. ఒక వాటర్ బాటిల్కి ఇలా హోల్స్ పెట్టుకుని చక్కగా పినిస్తూ ఇలా వేసుకోవాలి, లేకపోతే ఈ విత్తనాలు చెదిరిపోతాయి, మంచిగా రావన్నమాట. మొత్తం అంతా నింపేసుకుందామండి. ఇది అంటే ఇప్పుడే మట్టి అయితే నింపాం కదా, ఈ వాటరు చెమ్మ మొత్తం మట్టి లాక్కునేటట్టు చేసుకుందాం.
ఇదిగోనండి, ఇలా అయితే వేసాను కదా. ఇప్పుడైతే చాలా ఈజీ మరి. నేనైతే ఇప్పుడు కావాలంటే అప్పుడు ఇలా పెట్టేసుకుంటాను, చక్కగా హార్వెస్ట్లు చేసేసుకుంటాను. మన కర్రీ అయితే వండేసుకుంటాం కదా, చూపిస్తాను మీకు. ఇదిగోనండి, అదైతే ఇలా అయితే వేసేసాను కదా. ఇప్పుడు నానబెట్టలేదండి ఈ మెంతులు, కిచెన్లో వాడేయే, వంటింట్లో వాడే మెంతులే, అంతేగాని నేను వేరేగా విత్తనాలు కానీ తీసుకొచ్చి ఏమీ కాదు. ఓకేనా? ఇదిగోండి, ఇలా వేసేసుకోవటం అంతే. ఇలా ఒత్తుగా వేసేసుకుంటే సపోర్ట్ ఉంటాయన్నమాట, ఒకదానికొకటి సపోర్ట్ ఉండి పడవు తొందరగా, మొక్కకు మొక్క సపోర్ట్ ఉంటుంది. ఇదిగోనండి, ఇలా ఇలా వేసేసుకోవటం అంతే. నేను ఆల్రెడీ ఒక టబ్బు 50 రూపీస్ టబ్లో వేసుకున్నాను, అది మీకు చూపిస్తాను ఎలా వచ్చింది అనేది. చూసారా, రెండాట్లు కూడా సమానంగానే వేసాను. ఇప్పుడైతే పైన మట్టి అయితే వేసేసుకుందాము. మట్టి వేసుకున్న తర్వాత వాటర్ వేద్దామండి, ఎందుకంటే చెదిరిపోతాయి. ఈ విత్తనాలు కనపడకుండా మనం ఇలా మట్టి వేసేసుకుంటే ఓకేనా. ఇలా ఇలా మనం పెద్ద పెద్ద ట్రేలో కూడా చాలా బాగా పెట్టుకోవచ్చు. మనకి కంటైనర్లు ఉండాలి కానీ చాలా బాగా పెట్టుకోవచ్చండి. ఇదిగోనండి, ఓకేనా. అంతే, ఎక్కువ మట్టి వేస్తే కొద్ది లేట్ అవుతుంది విత్తనాలు రావటానికి. అందులోకి మనం తడుపుకోలేదు కదా, ఒక నైట్ ఏం నానబెట్టలేదు విత్తనాలు, అందుకనేసి లేట్ అవుతుంది. కానీ వస్తాయి, కంపల్సరీ వస్తాయి మంచిగా. ఇదిగోండి, ఇలాగా విత్తనం ఎక్కడ కనపడకుండా మంచిగా అయితే ఇలా అయితే చేసేసాం కదా. ఇప్పుడైతే వాటర్ అయితే ఇచ్చేసుకుందామండి. అంతేనండి, ఎంత ఈజీగా మనం బాల్కనీలో కానీ కిచెన్లో కానీ ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు. ఈ బాక్సులు పెట్టేసుకుని చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఇదిగోండి, చూసారు కదా నేను ఎలా వేస్తున్నాను అనేది. మళ్ళీ ఇవి ఒక 3 రోజులకి అయితే వచ్చేస్తాయి. నా దగ్గర అయితే ఈ వాటికి 5 రోజులు అవుతున్నాయండి, కరెక్ట్గా 5 రోజులు అవుతుందేమో. ఈ టబ్ వేసి మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోనండి, చూడండి ఒకసారి ఎంత మంచిగా అయితే వచ్చిందో. మరి ఎందుకు 5 రోజులు అవుతుంది, 3 రోజులకే వచ్చేస్తాయి కదా అనుకోవచ్చు మీరు. అయితే నేను పైన మట్టి ఎక్కువ లేయర్ కింద వేస్తాను కదా, అందుకని కాస్త టైం పట్టిందనమాట. టైం పట్టిన మరి ఎంత మంచిగా వచ్చినాయో చూసారా. ఇవి చక్కగా ఇంకొక 2 రోజులు మనం హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. ఇంకా మెంతాకు ఎక్కువ మన మార్కెట్లో దొరికేలా ఉండాలంటే ఇంకా ఉంచుకోవచ్చు.
ఇదేనండి, ఇలాగే వేస్తాను నేనైతే. మరి ఇప్పుడు ఇలా చిన్న చిన్న ట్రీలు వేసాను కదా, అవి కూడా ఎలా వచ్చినాయనేది మీకు చూపిస్తాను నేను. మీకు చూపించకుండా ఏమీ ఉండను కదా. అలానే కొన్ని విత్తనాలు కొత్తిమీర కూడా వేసానండి, అవి హార్వెస్ట్ రెడీ అయిపోయినాయి. అవి ఎలా వచ్చాయో కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను.
చూసారా, కొత్తిమీర అయితే నేను ఎప్పుడు ఇదే ట్రీలో వేసుకుంటాను కదా, నాకు కర్రీస్కి సరిపడా నేను ఎప్పుడు కర్రీకి అవసరమైనప్పుడల్లా పైకి వచ్చి ఇలా తుంచుకుని వేసేస్తాను. ఇది ఇంకా హార్వెస్ట్ చేయలేదండి, ముట్టుకోలేదు అసలు. మరి ఎంత మంచిగా అయితే వచ్చిందో చూసారా. అయితే ధనియాలు వేయటానికి అదే వేస్తే కొద్ది లేట్ అవుతుందండి విత్తనాలకి, అంతేగాని తప్పకుండా వస్తుంది. ఇదిగోండి మరలా ఒక టబ్ అయితే రెడీ అయిపోయింది మనకు. పాలకూర ఎంత మంచిగా వచ్చింది చూసారా. నిన్నటి వీడియోలో మీకు చూపించాను కదా, షార్ట్లో కూడా చూపించాను. పాలకూర చక్కగా హార్వెస్ట్ చేసుకుని వేస్ట్గా ఉన్నదైతే కంపోస్ట్లో వేసేసాము. మరలా దానికి కాస్త ఎరువైతే ఇచ్చుకున్న తర్వాత మళ్ళీ వస్తుందని చెప్పాను కదండి. ఇదిగోండి ఇలా నాకు ఒకదాని తర్వాత ఒకటి రెడీగా ఉంటుంది అనమాట హార్వెస్ట్లకి. ఇది చూసారు కదా, ఎంత మంచిగా అయితే వచ్చిందండి. ఓకేనండి, హార్వెస్ట్ అయితే చేసేసాను చూడండి, మీకు చూపించాను కదా బెండకాయలు ఇవైతే ఉన్నాయనేసి. ఇవైతే చేశాను. ఇంకా చిన్న చిన్నగా చాలా ఉన్నాయండి. నేను ఇంక రోజు పైకి వస్తాను కాబట్టి చూసుకుని ఇంకా అవి కూడా హార్వెస్ట్ అయితే చేసుకుంటాను అనమాట, లేకపోతే వేస్ట్ అయిపోతాయి కదా అందుకనేసి. మరి ఇదేనండి ఈరోజు వీడియో అయితేని. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరి అలాగే షేర్ చేయండి. మరి కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, మరి సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయమని అడుగుతున్నాను. మరి నా ఛానల్ సపోర్ట్ చేసిన చాలామందికి నేను కూడా తిరిగి సపోర్ట్ చేస్తానండి, అంటే సబ్స్క్రైబ్ చేసుకుంటాను. ఎవరన్నా కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకో వెంటనే నేను ఛానల్లోకి వెళ్ళి వాళ్ళకి ఛానల్ ఉన్నదా లేదా చూసి నేను వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేస్తానండి. కానీ సబ్స్క్రైబ్ చేసినట్టే చేస్తున్నారు, వెంటనే తిరిగి వెనక్కి తీసుకుంటున్నారు. అది మంచి పద్ధతి కాదు కదా. నేను చెప్తున్నాను, అది మీ ఇష్టం అనుకోండి. నేనైతే అలాగే వెనక్కి తీసుకున్నది ఎవరికి ఉండదు. మనం చూసినా చూడకపోయినా చాలామంది నేను ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నానండి. ఓకేనండి, మరి ఇంతగా సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరూ చేస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. బాయ్ అండి.